చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరం ఐసీడీఎస్ ప్రాజెక్టు పరిధిలోని అంగన్వాడీ ఉద్యోగుల సమ్మెకు వెలుగు సంఘమిత్ర యూనియన్ నాయకులు సంఘీభావం తెలిపారు ఈ సందర్భంగా అంగన్వాడీ ఉద్యోగులు ప్లేట్లు గరిటెలతో చప్పుడు చేస్తూ ముఖ్యమంత్రిపై పాటను రచించి పాడుతూ మా సమస్యలు జగనన్నకు వినిపించాలని ఈ చప్పుడు చేస్తున్నట్టు వారు తెలిపారు అనంతరం మీడియాతో ఏఐటీయూసీ సిఐటీయూ నాయకులు మాట్లాడుతూ అంగన్వాడీ ఉద్యోగుల సమ్మె ఉధృతంగా మారకముందే ప్రభుత్వం పరిష్కరించే దిశగా చర్చలు జరగాలని ఆ ఒక్కటి అడక్కు అనే దిశగా చర్చలు జరుపుతున్నారని ఈ చర్చల్లో సానుకూలంగా స్పందిస్తే సమ్మె విరమణ చర్చలు విఫలమైతే సమ్మె ఉధృతం చేస్తామని తెలిపారు 15 రోజులు సంమేలు చేసిన అక్త జల్లెల బాదలను 15 రోజులు సంమేలు చేసిన కార్యకర్తలకు ఈ ప్రాజెక్టు పరిధిలో ఉన్న అంగన్వాడీ వర్కర్లకు మూడు మండలాల నుంచి ఎదురుగుపము కార్వేట్ నగరము ఎస్ఆర్పురం మండలం నుంచి వివోఏ యానిమేటర్లు వివోఏలు సిఐటి అధ్యక్షుడు గంగరాజ్ సారు పూర్తి మద్దతు తెలుపుటకు ఈ కార్వేట్ నగరం వచ్చి ఈ అంగన్వాడీ కార్యకర్తలకు పూర్తి మద్దతు తెలియజేస్తున్నాము ఈ ఏ విధంగా కొనసాగితే ఈరోజు సాయంత్రము ఐదు గంటలకి చర్చలు ఉంది ఈ చర్చల్లో మనకి డిమాండ్ డిమాండ్లు మన డిమాండ్లు పరిష్కరిస్తే విరమించుకునేదానికి కూడా వెనుకాడట్లేదు ఒకవేళ మనం అడిగిన చర్చిల్లో మనకి సానుకూలత లేకపోతే ఇంకా ఉద్యుత్ చేయాలని సంఘమిత్రులు కూడా ఈ అంగన్వాడీ కార్యకర్తలకి స్ఫూర్తి మద్దతు తెలుపుతూ సంఘీభావం ప్రకటించడానికి ఈ మూడు మండలాలు గట్టిగా పోరాడుతున్నాం వంద మంది సంఘమిత్రులు ఉన్నాము ఈ వంద మంది సంఘమిత్రులు అంగన్వాడీ కార్యకర్తలకి హండ్రెడ్ పర్సెంటు సంఘీభావం తెలుపుతున్నామని వాడా గంగరాజు ఏపీ అంగన్వాడీ వర్కర్స్ అండ్ వెల్ఫేర్స్ యూనియన్ జిల్లా గౌరవాధ్యక్షుడు రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీల సమ్మె పదహైదు రోజుకు చేరింది ఈరోజు ఖాళీ ప్లేట్లతోనూ గరెట్లతోనూ శబ్దం చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం చేశాం ఈరోజు కార్వేట నగరంలోకి ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో పదహైదు రోజులుగా అంగన్వాడీలు చేస్తున్న పోరాటానికి రాష్ట్ర ప్రభుత్వం చెవికి అని చెప్పి ఈరోజు ఖాళీ ప్లేట్లతోనూ గరెట్లతోనూ శబ్దం చేశాం ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం పదహైదు రోజులుగా న్యాయమైన సమస్యల పరిష్కారం కోసం చేస్తున్న అంగన్వాడీల సమ్మెను వెంటనే విరవింపజేసే దిశగా ప్రభుత్వం ఆలోచన చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం ప్రధానమైన డిమాండ్లు ఈరోజు సుప్రీం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం గ్రాట్యువిటీ వెంటనే అమలు చేయాలని చెప్పి ఈ డిమాండు రాష్ట్ర ప్రభుత్వం దీన్ని స్పందించలేని పరిస్థితిలో ఉంది అందువల్ల ఈ స్పందనను చూసైనా రాష్ట్ర వ్యాప్తంగా ఈ పోరాటం అవుతోంది ఇరవై ఆరో తారీఖు నుంచి ఈ పోరాటం ఉధృతం అవుతుందని చెప్పని రాష్ట్ర వ్యాప్తంగా ముందుగానే ప్రభుత్వానికి హెచ్చరిక చేశారు కార్మిక సంఘాలు వామపక్ష పార్టీలు అన్ని ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా ప్రత్యక్షంగా అంగన్వాడీల పోరాటానికి మేము ఇరవై ఆరో తేదీ నుంచి వీధులు లేకొస్తామని చెప్పి ప్రకటన చేశారు అందువల్ల ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పోరాటం ఉధృతం కాకముందే రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి ఈరోజు చర్చలకు పిలిచింది గతంలో చాలా ముండిగా వ్యవహరించింది మేము ఇంకా చర్చలు జరపాం ఆ రెండు సమస్యలు మేము పరిష్కారం చేయమని చెప్పి ఆ ఒకటి అడగద్దు అనే పద్ధతిలో రాష్ట్ర ప్రభుత్వం చాలా ముండిగా జగముండిగా వెళ్ళింది అందువల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఉధృతం కావడంతో ఈ రోజు అనివార్య పరిస్థితుల్లో చర్చలు పిలిచారు ఈ రోజు ఈ చర్చలలోనైనా సాయంత్రం ఐదు గంటలకి ఈ చర్చలలోనైనా సానుకూలంగా ప్రభుత్వం స్పందించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం అందువల్ల వెంటనే స్పందిస్తే సానుకూలంగా స్పందిస్తే ఈ సమ్మె విరమణ అవుతుంది లేదనుకుంటే ఇంకా ఉధృతం అవుతుంది గతంలో చెప్పిన దానికంటే రెట్టింపు స్థాయిలో ఈ సమ్మెను ఉధృతం చేస్తామని చెప్పి